కోల్కతాలో జూనియర్ డాక్టర్ను అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనకై నిరసిస్తూ విశాఖలో జూనియర్ డాక్టర్లు అయితే కదం తొక్కారు. గత 4 రోజుల నుంచి అయితే మాత్రం వీళ్ళు పెద్ద ఎత్తున నిరసన దీక్షలు కూడా దిగారు. ఇప్పుడు కేజీహెచ్ నుంచి అయితే మాత్రం కాంప్లెక్స్ వరకు భారీ ఎత్తున అయితే మాత్రం జూనియర్ డాక్టర్లు ర్యాలీ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం విజువల్స్ చూసుకోవచ్చు. మాకైతే జూనియర్ డాక్టర్లు అందరికీ న్యాయం చేయాలని అయితే మాత్రం వీళ్ళైతే నినాదాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది జూనియర్ డాక్టర్లు అయితే కూడా మనకు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. అమ్మా చెప్పండి అమ్మా, ఇప్పుడు పెద్ద ఎత్తున మీరు నిరసన దీక్షలు చేస్తున్నారు. గత 4 రోజుల నుంచి కూడా మీ వే ఆఫ్ లోని కూడా మీరు ప్రదర్శనలు చేయడం చేసాం, చూసాం. ఎలాంటి రక్షణ కోరుకుంటున్నారమ్మా మహిళకి? ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు మీరు?
ఆ అమ్మాయికి అంత దారుణంగా రేపు అది జరిగింది. దాని గురించి సరైన ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు. అఫ్కోర్స్ సిబిఐ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, కానీ గత కొన్ని రోజులు 15వ తారీఖు తెల్లవారుజామున జరిగిన అటాక్లో ఉన్న ఎవిడెన్స్ అంతా పోయిందని చెప్తున్నారు. మరి న్యాయం ఇంకా ఎలా జరుగుతుంది? అలాంటి రౌడీలని ఎవరు ఖండించట్లేదు. వాళ్ళు ఇష్టాసారంగా వచ్చేసి వాళ్ళకి నచ్చింది చేసుకుని వెళ్ళిపోవడానికి మన దేశంలో స్వాతంత్రం ఉంది. ఇది ఎక్కడో వెస్ట్ బెంగాల్లో జరిగింది కదా, ఏపీలో వాళ్ళకి ఏంటి అని మీరు అనొచ్చు. అక్కడ జరిగిందని ఇక్కడ జరగదని గ్యారంటీ ఏంటి? జరగచ్చు. ఇదే ఛాన్స్, దీన్ని తీసుకుని ఇది ఇలా జరిగింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ ఇది గవర్నమెంట్ బాధ్యత. అక్కడ తన కింద పనిచేస్తున్న వాళ్ళకి రక్షణ కల్పించడం వాళ్ళ బాధ్యత. దానికోసం మేము అడుగుతున్నాం, మాకు రక్షణ కావాలి. అదే విషయం ఇక్కడ జరగడానికి కూడా సంభావన ఉంది, అందుకని చెప్పి మేము అడుగుతున్నాం. అలా జరగకూడదు. ఎవరైనా అలా చేయాలంటే భయపడాలి. అలా భయపడే చట్టాలు మాకు కావాలి. అలాంటి చట్టం మాకు కావాలి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అదే. ఎవరైనా డాక్టర్ని ఏమైనా అన్నా మా పైన దాడులు రేపు వరకు వద్దు. ఎంతమంది డాక్టర్ని కొట్టేసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఇష్టం, రావచ్చు. ఏమన్నా అంటే బాధలో ఉంటే డాక్టర్ని కొట్టేయచ్చా? మరి మా ప్రాణానికి ఏ మాత్రం విలువలేదా? పోలీస్ వాళ్ళని పోలీస్ స్టేషన్లో ఎవరన్నా కొడతారా? మరి మమ్మల్ని ఎందుకు అలా చేస్తున్నారు? మేము మా శక్తి కొలది ప్రయత్నిస్తున్నాం. కొన్ని కొన్నిసార్లు జరగకపోవచ్చు, మనకు నచ్చినట్టుగా ఫలితం ఉండకపోవచ్చు. దానికి మీరు మమ్మల్ని కొడితే అది పరిష్కారం కాదు కదా. దానికోసమే ఈ రేపనే కాదు, వర్క్ ప్లేస్లో డాక్టర్కి ప్రొటెక్షన్ కావాలి. మాకు మా మీద ఎవరైనా చేయాలన్నా కానీ మా మీద జరిగే దాడులు ఆపడానికి స్ట్రిక్ట్ చట్టాలు రావాలి. అదే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్.
ఇప్పుడు కరోనా లాంటి ప్రాణాంతక వ్యాధులతో ఫైట్ చేసి అసలు డాక్టర్లు ఫ్రంట్ లైన్ వారియర్స్ అని కూడా దేశం మొత్తం పొగిడారు.
ఆ అమ్మాయికి న్యాయం చేయడానికి కూడా ప్రయత్నం జరగట్లేదు. సరే, దుర్ఘటన జరిగింది, జరిగిన దానికి మనం ఎలా రెస్పాండ్ అవుతున్నాం? ఆ అమ్మాయికి ఏమైనా న్యాయం చేసామా? దోషుల్ని పట్టుకున్నామా? లేదు. ఏమన్నా ఆధారాలు సంపాదించారా? లేదు. పైగా ఆధారాలని మాట పెట్టడానికి అందరూ ప్రయత్నిస్తున్నారు. వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ అంతా కూడా దీంట్లో చేస్తున్నా చేస్తున్నా ఉన్నారు. ఏది మరి ఇన్ని రోజులైంది, న్యాయం ఏది? ఒకే ఒక్కరిని పట్టుకున్నారు, అతను నిజమైన దోషం కూడా తెలియదు. సరే, దుర్ఘటన జరగడమే కాదు, దాని రెస్పాన్స్ కూడా మనకు కావాలి. ఏది అనుకూలంగా లేదు. ఇంకే స్వాతంత్రం? మనకు స్వాతంత్రం లేదండి. ఈ దేశంలో అమ్మాయిలు ఎప్పటికీ సేఫ్గా లేరు. అందుకే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఆ దోషులకు శిక్ష పడాలి. ఆ శిక్ష చూసి ఇలాంటి దుర్ఘటన మళ్ళీ జరగకుండా ఉండేలాగా స్ట్రిక్ట్గా చట్టం కావాలి. అదేవిధంగా డాక్టర్స్కి కూడా వాళ్ళ వర్క్ ప్లేస్లో ప్రొటెక్షన్ కోసం డాక్టర్స్కి వ్యతిరేకంగా దాడులు చేసే వాళ్ళు కఠిన శిక్ష వచ్చేలాగా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలి.
ఇప్పుడు కేంద్రం కానీ దేశం కానీ ఈ అమ్మాయికి న్యాయం చేయకపోతే మీ భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, మీ ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయి?
అదే మా డిమాండ్.
ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలనే ఆలోచనలు ఉన్నారా మరి మీరు?
ఈ ఆ అమ్మాయికి న్యాయం జరగడానికి, ఆ అమ్మాయి దోషుల్ని పట్టుకునేంత వరకు, మా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించిన బిల్లు పాస్ అయ్యే వరకు కూడా మేము కంటిన్యూ చేస్తాము. ఎప్పటి వరకు కూడా ఇలానే కంటిన్యూ చేస్తాము.
ఇప్పుడు కేజీహెచ్లో ఎలాంటి వైద్య సేవలు మీరు ఇప్పుడు నిలిపివేయడం జరిగింది?
కేజీహెచ్లో ప్రస్తుతానికైతే జూనియర్ డాక్టర్ల వరకు మాత్రం ప్రతి అన్ని సర్వీసెస్ నిలిపేస్తాం, ఎమర్జెన్సీ, ఎలెక్టివ్, ఓపీ అన్నీ కూడా. కానీ ఎమర్జెన్సీ సర్వీస్ చేయడానికి డాక్టర్స్ అయితే అక్కడ ఉన్నారు. జూనియర్ డాక్టర్స్, మేము స్టూడెంట్ డాక్టర్స్ మాత్రం వాళ్ళ విధులకు మాత్రం వెళ్ళట్లేదు. 3 రోజుల నుంచి కంప్లీట్గా స్టాప్ చేయడం జరిగింది.
ఎంతమంది పాల్గొన్నారమ్మా మీ యొక్క ర్యాలీలో?
ఈ ర్యాలీలోన ఇప్పుడు సుమారుగా 1000 మంది ఉంటారు.
1000 మంది వరకు పాల్గొన్నారు. ఓకే, సో అదే ఒకసారి మనం ఒకసారి విజువల్స్ చూసుకోవచ్చు. మా భద్రత మా హక్కు అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే మాత్రం ఇక్కడ అయితే నిరసన దీక్షలకు అయితే చేయడం జరిగింది. ఏదైతే వాళ్ళకైతే న్యాయం చేయాలో ఆ న్యాయం అయితే చేసినంత వరకు, సెంట్రల్ యొక్క నుంచి ఒక ప్రొటెక్షన్ వచ్చేంత వరకు కూడా మేమైతే ఇది ఒక ఉద్యమాన్ని అయితే కొనసాగిస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరింత జూనియర్ డాక్టర్లు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
తప్పుదారి పట్టించే అవకాశాలు చాలానే కనిపిస్తున్నాయి. అక్కడ జరిగిన దుర్ఘటనలు బట్టి అక్కడ ఒక 7,000 మంది మాబ్స్ వచ్చి అటాక్ చేయడం అనేది జరిగింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకుంటే మరి ఏమైనా తప్పుదారి పట్టే అవకాశం అయితే ఉందని మేము భావిస్తున్నాం.
అమ్మ, ఇప్పుడు కేజీహెచ్ విషయానికి వస్తే ఎలాంటి మహిళలకి ఎలాంటి భద్రత కల్పించారమ్మా కేజీహెచ్లోని? ఉంటుందా మీ లేడీ డాక్టర్స్ అందరికీ కూడా భద్రత ఉందమ్మా?
భద్రత అనేది ఒకటి మాకు హాస్టల్లో ఒకటి ప్రొవైడ్ చేయాలి, అలాగే మా వర్కింగ్ ప్లేస్లో కూడా మాకు ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే మేము రాత్రి కూడా డ్యూటీ చేస్తూ ఉంటాము. అలాగే మేము అందరూ ఎక్కువ మంది చేయము, ఒక ముగ్గురు నలుగురు చేస్తూ ఉంటారు. ఒకరు లోపల ఉండాలి, ఒకరు తిరుగుతూ ఉండాలి. మరి ఆ తిరిగే సమయంలో ఆ చీకటి ప్రదేశాల్లో కూడా మాకు సెక్యూరిటీ అనేది కల్పించాలి. ఎందుకంటే మాకు డిస్టెన్స్ ఎక్కువ ఒక డిపార్ట్మెంట్ నుంచి ఒక డిపార్ట్మెంట్ వరకు. మరి ఆ పరంగా కూడా చూసుకున్నా కూడా మాకు ఇన్ the work place కూడా మాకు భద్రత కావాలనేది డిమాండ్ చేస్తున్నాము.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, అసలు మదర్ తెరీసాని దేవతలాగా కొలిచే దేశంలో మహిళలకి ఇప్పుడు రక్షణ కొరువైందని కరెక్ట్గా తెలుస్తుంది, దాన్ని మీరేమంటారమ్మా?
ఇప్పుడు రక్షణ అనేది గాంధీ గారు ఏమని చెప్పారండి? అసలైన ఇండిపెండెన్స్ ఎప్పుడు వస్తుంది? అర్ధరాత్రి మహిళ రాత్రి 12ంటికి ఒక్కరితే ఒంటరిగా రాగలిగినప్పుడు అని అన్నారు. కానీ ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఎదురైంది అంటే హాస్పిటల్లో డ్యూటీ చేస్తున్న డాక్టర్కి, అది కూడా ఆమె ఏమైనా బయటకు వెళ్ళిందా, హాస్పిటల్లో డ్యూటీ చేస్తున్న డాక్టర్కే భద్రత లేకుండా పోయింది. ఆమెను దారుణంగా గ్యాంగ్ రేప్ చేసి మరీ చంపేశారు. హాస్పిటల్లోనే సేఫ్టీ లేదు అని అంటే గనక మనకి ఇంకెక్కడ సేఫ్టీ ఉంటుంది చెప్పండి? ఇలా అయితే మేము డ్యూటీలు ఎలా చేయాలి? ఇంట్లో మా కోసం మా ఫ్యామిలీస్ వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరూ నెక్స్ట్ మమ్మల్ని చూసి ఇవన్నీ జరుగుతుంటే నెక్స్ట్ ఎవరైనా వాళ్ళ పిల్లల్ని, అమ్మాయిల్ని డాక్టర్ చేయడానికి ఎంత భయపడతారు? ఇలాంటివన్నీ జరగకూడదు. జరగకుండా ఉండడానికే మేము ఇలా పోరాటం చేస్తున్నాము.
ప్రాణాలు కాపాడుకోవడానికి డాక్టర్ల దగ్గరికి వస్తారు, అలాంటి డాక్టర్ ప్రాణాలకి ఇప్పుడు రక్షణ లేకుండా పోయింది. గవర్నమెంట్ నుంచి మీరు ప్రాణ రక్షణగా ఎలాంటి డిమాండ్లు కోరుకుందాం అనుకుంటారమ్మా?
మేమైతే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కోరుకుంటున్నాము. మాకందరికీ కూడా ఎవరైతే డాక్టర్ల పైన అటాక్స్ చేస్తారో, ఎవరైతే డాక్టర్ల మీద ఇలాంటి సంఘటనలన్నీ చేయడానికి ట్రై చేస్తారో నాన్ బెయిలబుల్ వారెంట్ అనేది కోరుకుంటున్నాము. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలనేది మా ఈ పోరాటానికి అర్థం.
ఇప్పుడు మన దేశాలు కాకుండా పక్క దేశాల్లోని మహిళలకు వంక చూస్తే చంపేసే దేశాలు కఠిన చట్టాలు కూడా అమల్లోకి తీసుకొచ్చారు. అలాంటి చట్టాలు మన ఇండియాలోకి వస్తే బాగుంటుంది అంటారా?
అవును, పక్కన దేశాల్లో ఆఫ్ఘనిస్తాన్ కానీ సౌదీ అరేబియా వాటన్నింటిలో ఇలా రేప్ చేయడము ఇలాంటి వాటిలన్నిటికీ వెంటనే మరణశిక్ష అనేది అమలు చేస్తున్నారు. అలాంటిది ఏదైనా ఈ దేశంలో వస్తే గవర్నమెంట్ అనేది ఇప్పటికైనా మా పోరాటానికి రెస్పాండ్ అయ్యి ఇలాంటి శిక్షలు ఏమైనా కఠిన శిక్షలు ఏమైనా తీసుకొస్తే కనుక మేమందరం చాలా ఆనందిస్తాము. మేము మా డ్యూటీస్ అన్ని రెజ్యూమ్ చేయడానికి రెడీగా ఉన్నాము. కానీ గవర్నమెంట్ మాకు అనుకూలంగా వాళ్ళు ఒప్పుకోవాలి. మేము చెప్పే మాకు అన్నిటికి ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఒప్పుకుంటే మేము వెంటనే డ్యూటీస్ రెజ్యూమ్ చేయడానికి రెడీగా ఉన్నాం. కేజీహెచ్లో అయితే ఎక్కడైనా మేము నైట్ టైంలో ఏదైనా డ్యూటీస్ మిడ్ నైట్ డ్యూటీస్ చేస్తూ ఉంటాం. మేము ఒక గైనిక్ పీజీలో mid night duties 36 hours duties చేస్తూ ఉంటాం. మాకు తినడానికి కూడా మిడ్ నైట్ 2 o'clockకి 1 o'clockకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అలాంటప్పుడు బయట సెక్యూరిటీ కానీ అది ఏమీ అంత బాగలేదు. సీసీ కెమెరాస్ ఉండవు ఎక్కడ, మొత్తం హాస్పిటల్ నిండా డాగ్స్ ఎక్సెట్రా ఇవన్నీ చాలా భయంకరమైన పరిస్థితులు క్రియేట్ చేస్తున్నాయి. మాకైతే అంత సెక్యూరిటీ అయితే లేదు, కనీసమైన వసతులు కూడా సరిగ్గా లేవు కేజీహెచ్లో. ఎవరైతే ఈ సంఘటనకు కారణమయ్యారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి కఠినమైన శిక్షలు విధించాలి. తర్వాత మా అందరి డాక్టర్స్ ప్రొటెక్షన్ కోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కావాలి. మాకు కనీసమైన వసతులు, సెక్యూరిటీ, సేఫ్టీ కల్పించాలన్నవి మా మెయిన్ డిమాండ్స్ ఇక్కడ.
Thank you. ఇది ఇక్కడ పరిస్థితి మనం ఒకసారి అయితే విజువల్స్ చూసుకోవచ్చు. పెద్ద ఎత్తున అయితే మాత్రం కాంప్లెక్స్ జీవీఎంసీ దగ్గర అయితే వీళ్ళైతే మానవహారం నిర్వహించి మాకు న్యాయం చేయాలని అయితే మాత్రం వీళ్ళు కోరుతున్నారు. ఏదైతే కోల్కతాలో జరిగిన అమ్మాయి ఘటనని నిరసిస్తూ వీళ్ళైతే మాత్రం మాకు కేజీహెచ్లో కూడా సరైన సదుపాయాలు కల్పించి ఒక రక్షణ కల్పించాలి. సెంట్రల్ నుంచి అయితే మాత్రం ఒక ప్రత్యేకమైన యాక్ట్ తీసుకురావాలి. ఎవరైతే డాక్టర్ల మీద అత్యాచారం అఘాయిత్యాలకి పాల్పడి డాక్టర్లని హింసిస్తారో వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా ఒక యాక్ట్ని అయితే తీసుకొచ్చే వరకు కూడా మా ఉద్యమం కొనసాగుతుందని అయితే మాత్రం ఇక్కడ జూనియర్ డాక్టర్లు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రశాంత్, SumanTV Vizag.